మీడియా వాళ్ళకి చెప్తున్నాను, pawan kalyan గారికి చెప్తున్నాను, pawan kalyanకి వెనక ఉండి మాట్లాడిస్తున్న వాళ్ళకి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని కాదు కదా, ఆయన ఎడమకాలి చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకని కూడా ఎవరూ పీకలేరు. ఎందుకంటే ఈరోజు మంచి మనసుతో ప్రజలకి సర్వీస్ చేయాలి, తన తండ్రి పేరు ఈ ప్రజలు శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి, తన తండ్రి ఆశపడ్డట్టుగా ఈ పేద ప్రజల జీవితాల్లో వెలుగుని నింపాలి అన్న ఒకే ఒక లక్ష్యంతో తాను ఎన్నో కష్టాలు ఎదుర్కొని కూడా భరిస్తూ ముందుకు వెళ్ళాడు అంటే అది ఈ ప్రజల కోసమే. అలాంటి ప్రజలు ఎప్పుడూ జగనన్న వెనకే ఉంటారు, జగనన్నకి అండగానే ఉంటారు. షూటింగ్ గ్యాపుల్లో వచ్చి వీకెండ్ పీకే అని ఏదో 2 గంటలు డ్రామా చేస్తూ ఆవేశంగా ఊగిపోతూ ఎవరో రాసిచ్చిన దాన్ని పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తే ఎవరూ కూడా పట్టించుకోరు. ఇప్పటంలోనే క్లియర్గా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు. నువ్వు దయచేసి రావద్దు అంటే అర్థం ఏంటి? ఇప్పటంలో ఉన్న ప్రజలకి ఆల్రెడీ నోటీసులు ఇచ్చి ఏదైతే వాళ్ళు దొంగతనంగా ఆక్యుపై చేశారో వాటిని రోడ్డు వెడల్పుకి వదలాలి. ఆ రోడ్లు కూడా ఇప్పటం ప్రజలే వాడుకుంటారు తప్ప మేము వెళ్ళి అక్కడ ఫ్యామిలీ ఉండి మేము వాడుకోవటం కాదనేది వాళ్ళకి తెలుసు కాబట్టే నోటీసులు ఇచ్చినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. కానీ వీళ్ళు వెళ్ళి ఓవర్ యాక్షన్ చేసి ఈరోజు హైకోర్టులో కోర్టును కూడా తప్పుదోవ పట్టించే విధంగా అసలు నోటీసులు ఇవ్వకుండా దౌర్జన్యంగా చేస్తున్నారని ఏ విధంగా చూపించారు. ఆ విషయం ఈరోజు హైకోర్టు కూడా తెలుసుకొని జరిమానా విధించింది అంటే లాగిపెట్టి లంపకాయ కొట్టినట్టే. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆయన ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాడేంటి? ఇప్పటంలో జరిగిన దానికి కారణం ఎవరు? chandrababu naidu. chandrababu naidu కొడుకు అక్కడ కంటెస్ట్ చేసి ఓడిపోతే అక్కడ ఒక సమస్య వస్తే ఆయన కొడుకు లోకేష్ వెళ్ళాలి. pawan kalyanని పంపించి pawan kalyanని ఫూల్ చేసింది chandrababu naidu. అలాంటి చంద్రబాబు నాయుడిని పంతం పడతాను, ఆయన భరతం పడతానని చెప్పకుండా సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిసారి కూడా మాట్లాడుతుండడం చూస్తుంటే తన ఉనికి కోసమే ఈరోజు pawan kalyan మాట్లాడుతున్నాడు అనేది అర్థమవుతుంది. అండ్ ఈరోజు దమ్ము ధైర్యం ఉంటే pawan kalyanకి 175 స్థానాల్లో నువ్వు జనసేన తరఫున క్యాండిడేట్లు పెట్టు, అప్పుడు నువ్వు హీరో అవుతావు. నువ్వు సినిమాలో హీరో వేషాలు వేసి ఇక్కడ వచ్చి నువ్వు జీరో వేషాలు వేస్తే ప్రజలెవరూ నిన్ను హీరోని చెయ్యరు. ప్రజలకు తెలుసు. ఇప్పుడే నేను స్టేజ్ మీద కూడా చెప్పాను, కులం మతం పార్టీలకు అతీతంగా ప్రజలు మనకి ఎవరికి ఓటేస్తే మనకి అండగా ఉంటారు, మన జీవితాల్లో వెలుగు నింపుతాడు, మన రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపిస్తారో వాళ్ళకే ప్రజలు ఓటేస్తారు. ఇలా ప్రజల్ని ఎప్పటికప్పుడు యామార్చాలనేదో, మోసం చేయాలనో, లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఆ రోజు వెహికల్లో వచ్చాడు. ఏ విధంగా వచ్చాడు? ఒక రౌడీలాగా వచ్చాడు. ఏదైనా యాక్సిడెంట్లు జరిగితే ఎంతమంది ప్రాణాలు పోయి ఉంటాయి? అవి ఏమీ కూడా ఒక బాధ్యత లేకుండా, ఒక పద్ధతి లేకుండా, ఒక పొలిటికల్ లీడర్ అంటే ఓర్పు ఉండాలి, ఓర్పు లేకుండా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసే వాళ్ళకి ఎప్పటికీ ప్రజలు ఓటేయరు.
మేడం, ఇప్పడం సంఘటన
అది లాస్ట్ 2019 ఎలక్షన్లోనే 2 చోట్ల pawan kalyan నించుంటే 2 చోట్ల ఓడించారంటే దానికి అర్థం అది.
మేడం, ఇప్పడం సంఘటన వెనక సజ్జల ఉన్నారు, సజ్జల డిఫాక్టో సీఎంగా ప్రవర్తిస్తున్నారు అని పవన్ ఆరోపిస్తున్నారు. నిజంగా అట్లాంటి వ్యవహారం ఉందా మేడం?
ఇప్పుడు మీరు అడిగిన వాళ్ళకైనా కొంచెం కామన్ సెన్స్ ఉండాలి.
సజ్జల వ్యవహారం
ఎందుకంటే ఇప్పటంలో ఇష్యూని కోర్టుకు తీసుకెళ్ళింది pawan kalyan తెలుగుదేశం వాళ్ళు, కోర్టుని తప్పుదోవ పట్టించింది తెలుగుదేశం pawan kalyan వాళ్ళు, నోటీసులు ఇవ్వలేదని అబద్ధం చెప్పింది pawan kalyan తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఈరోజు నోటీసులు ఇచ్చిన తర్వాత నోటీసుల్ని యాక్సెప్ట్ చేసి కొట్టడానికి ఓకే అన్న తర్వాత, అది కూడా వాళ్ళ సొంత ల్యాండ్, పట్టా ల్యాండ్ కాదు, ఆక్యుపై చేసింది. ఆక్యుపై చేయటం కూడా ఒక తప్పే. మరి ఆక్యుపై చేసిన తర్వాత నోటీస్ అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇష్ట ఇష్టాలు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే ఓకే, యాక్సెప్ట్ చేయనప్పుడు కోర్టుకు వెళ్తారు. ఆ అవకాశం ఉంది కదా. దీంట్లో ఎవరు ఎవరిని మోసం చేయటమో, బెదిరించటమో, లాక్కోవటం అనేది ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా కోర్టును ఆశ్రయిస్తే తప్పు జరిగితే దాన్ని సరిదిద్దే అధికారం కోర్టుకు ఉంది కాబట్టి కోర్టు సరిదిద్దుతుంది.
వచ్చే ఎన్నికల్లో
కానీ ఈరోజు కోర్టే పనిష్మెంట్గా ప్రతి మనిషికి 1,00,000 రూపాయలు ఇచ్చి 14 లక్షల రూపాయలు జరిమానా వేస్తే ఈరోజు వాళ్ళు బాధితులు, వాళ్ళకి 1,00,000 రూపాయలు నేను ఇచ్చాను అంటే మీరు ఏం ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారు? గవర్నమెంట్ ల్యాండ్లు ఆక్యుపై చేసేయండి, పక్క వాళ్ళ పట్టా ల్యాండ్లు ఆక్యుపై చేసేయండి, మీకు ఎవరైనా అడిగితే మేము వచ్చి ధర్నా చేస్తామని ఒక రాంగ్ మెసేజ్ ఇస్తున్నారా pawan kalyan గారు అని నేను అడుగుతున్నాను.
మేడం, వచ్చే ఎన్నికల్లో బీజేపీతో సంబంధం లేకుండానే వైసీపీ రాజకీయ గోడల్ని కూల్చేస్తామంటారు. అంటే బీజేపీ దాన్ని కలిసి పని చేయాలనుకుంటారా, లేదంటే మీరు కలిసి పని చేస్తారంటారు?
సార్, మీరు అసలు అడిగే క్వశ్చన్లోనే అర్థం లేదు. ఫస్ట్ క్వశ్చన్ అర్థం లేని క్వశ్చన్ అడిగారు, రెండో క్వశ్చన్ అంతకన్నా అర్థం లేదు. మేము ఎప్పుడూ కూడా సింగిల్గానే ఎన్నికలకు వస్తామని జగన్మోహన్ రెడ్డి గారు నిక్కచ్చిగా చెప్పారు. మేము అధికారంలోకి వచ్చాక మా రాష్ట్ర ప్రయోజనాలకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళకే కేంద్రంలో సపోర్ట్ ఇస్తాను అని ఘంటాపదంగా చెప్పారు. జగన్ సారు ఏదైనా ముక్కుసూటిగా చెబుతారు, చెప్పిందే చేస్తారు, చేసేదే చెబుతారు. కానీ pawan kalyan లాగా ఓ పార్టీ పెట్టి ఎలక్షన్స్కే పోకుండా బీజేపీకి ఓటేయండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పలేదు ఏ రోజు.
బీజేపీ సపోర్ట్ చేస్తుందా మేడం ఆంధ్రాకి? బీజేపీ సపోర్ట్ చేస్తుందా మేడం ఏపీకి?
అలాగే మొన్న ఎలక్షన్స్లో ఇండిపెండెంట్గా నించొని తెలుగుదేశాన్ని తిట్టి, బీజేపీని తిట్టి, అటు మిగతా వాళ్ళని తిట్టేసి ఈరోజు మళ్ళీ నోవోటల్లో వైజాగ్లో ఏ విధంగా వాళ్ళు దోస్తుల్లాగా కలిసిపోయారో మనం చూసాం.
మేడం, బీజేపీ సపోర్ట్ చేస్తుందా మేడం ఏపీకి?
ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీగా స్టేట్మెంట్ ఇస్తున్నారు.
కాదు మేడం, బీజేపీ
175కి 175 ysrcp అలోన్గా కంటెస్ట్ చేస్తుంది. ఖచ్చితంగా తిరుగులేని మెజారిటీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు.
కాదు మేడం, బీజేపీ
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.